హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం సిరిసిల్ల పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయం ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా పురాతనమైన చరిత్రను కలిగి ఉన్నది. కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ ఆలయంలో శ్రీ కేశవనాథ ఆలయాన్ని మొఘలులు ధ్వంసం చేయగా అనంతరం తిరుమలలో పోలిన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అశ్వయుజ శుద్ధ సప్తమి నుంచి వారం రోజుల పాటు శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలలో శేష, హంస, సింహ, అశ్వ, గరుడ, హనుమంత, గజ, సూర్య, చంద్ర, కౌలింగమర్దన, రంగనాయక తిరుప్పోలం పొన్న వాహనాలపై శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామిలాగా సిరిసిల్లలో కూడా పురవీధుల్లో స్వామివారిని ఊరేగించి భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు రాష్ట్రంలోని నలుమూల నుండి వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని చాలా సుందరంగా అలంకరించడం జరుగుతుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది వాహనశాల. ఈ వాహనశాలలో స్వామివారికి సంబంధించిన చాలా వాహనాలు ఇందులో భద్రపరచడం జరిగింది. చాలా పురాతన కాలం నాటి వాటిని కూడా ఇందులో చూడవచ్చు. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఊరేగించే రథం ఇది. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ఎత్తైన రథం. ఈ రథంపై బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని రథయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయం సిరిసిల్ల జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంది.